Sharannavaratri ఉత్సవాల్లో భాగంగా గద్వాల జిల్లా కేంద్రంలోని రాజవీధిలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని 5,55,00,000 విలువైన కరెన్సీ నోట్లతో ధనలక్ష్మిగా అలంకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై దర్శించుకోవడంతో పాటు కుంకుమ అర్చనలు చేశారు. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సతీమణి జ్యోతి, గద్వాల కోర్టు జడ్జి వెంకట హేమ పూజితలు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.
నేను ఆలూరు బిలకంటి రాము, కన్యకా పరమేశ్వరి దేవాలయం చైర్మన్. దేవి శరన్నవరాత్రులు మొదలై నేటికి 5 రోజులు అవుతుంది. మా వాసవి మాత గత 4 రోజుల నుండి వివిధ దేవతామూర్తుల్లో అలంకరించుకొని దర్శించుకున్నాం. ఈరోజు శుక్రవారం సందర్భంగా మా వాసవి మాతకు 5,50,00,000 55 లక్షలతో ధనలక్ష్మీదేవి అలంకారం చేసి మేమందరం కూడా కనువిందు చేసుకుంటున్నాం. దాని దేవి శరన్నవరాత్రులు అంటేనే ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్యులు అంటేనే కన్యకా పరమేశ్వరి దేవాలయం అనే విధంగా గద్వాల్ పట్టణంలో దేవి శరన్నవరాత్రులను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 5వ వారం శుక్రవారం సందర్భంగా వాసవి మాత ధనలక్ష్మీదేవి అలంకారంలో సాక్షాత్ వైకుంఠంలో లక్ష్మీనారాయణ స్వరూపంలో దర్శనమిస్తున్నారు. ఇటు ధనలక్ష్మీదేవి అలంకారంకు 5,55,00,000 రూపాయలు ఉంచి నగదును ఉంచి దర్శించుకోవడం జరుగుతుంది. పోయిన సంవత్సరం 3,50,00,000 ఉంచి దర్శించుకున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎన్నడూ లేని విధంగా లక్ష్మీనారాయణ స్వరూపంతో దర్శనమిస్తున్నారు. ఈ యొక్క అలంకారంను గత 11 సంవత్సరాల నుంచి నిర్విరామంగా అమ్మవారికి దేవి శరన్నవరాత్రుల్లో ఈ శుక్రవారం సందర్భంగా అలంకరించుకుని దర్శించుకునే ప్రక్రియ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందులో భాగంగా ఈ శుక్రవారం చేసుకోవడం జరిగినది. ఇందుకు కారణమైన మా పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులు, అదేవిధంగా మా మహిళా సంఘ సభ్యులు, యువజన సంఘ సభ్యులు, అదేవిధంగా గద్వాల్లో ఉన్న బ్యాంకు యాజమాన్యంకి, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, రాజకీయ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇటీ దర్శనార్థమై గద్వాల్ పట్టణంలోని హిందూ బంధువులు కూడా అధిక సంఖ్యలో హాజరై వాసవి మాత ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సుమారు 2 నుంచి 3 వేల మంది అమ్మవారిని దర్శించుకుంటారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాసవి మాత ఈ యొక్క దేవి శరన్నవరాత్రులు 11 రోజులు వచ్చాయి. మిగిలిన 6 రోజులు కూడా మా వాసవి మాత వివిధ దేవతామూర్తులు దర్శనమిచ్చి చివరగా విజయదశమి రోజు నిజరూప దర్శనంతో ఈ యొక్క విజయదశమి శరన్నవరాత్రులు ముగుస్తాయి. జై వాసవి.